Hi friends, two thousand twenty five sixth entrance Sainik School cut off సంబంధించి మనకి ఇతర రాష్ట్రాల వారికి మరి వాళ్ళ రాష్ట్రంలో కాకుండా వేరే రాష్ట్రాల్లో ఎన్ని వస్తే అవకాశం ఉంటుంది. ఇటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వారికి అయితే అటు నార్త్ ఇండియా కావచ్చు, సౌత్ ఇండియా, మరి కేరళ, ఇక్కడ ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. ఇది అవుట్ ఆఫ్ స్టేట్స్ వాళ్ళు ఇచ్చినటువంటి కట్ ఆఫ్ మార్కు, ఇది మన అంచనా అయితే కాదు, ఒకసారి వాళ్ళు ఇచ్చినటువంటిది గమనిద్దాం. బాయ్స్కి అయితే జనరల్లో రెండు వందల నలభై రెండు వందల నలభై ఐదు నుండి అవకాశం ఉంటుందని చెప్పారు. దానికి ఒక టెన్ మార్క్స్ అటు ఇటుగా కూడా ఉంటే మన స్టేట్లో కూడా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మన స్టేట్లో తక్కువ మార్కులు వస్తే వచ్చేదానికి అవకాశం లేదు, ఏరే స్టేట్లో తక్కువ మార్కులు వచ్చినా కూడా వచ్చేదానికి అవకాశం ఉంది. మన స్టేట్లో అయితే దాదాపుగా two sixty two fifty five above ఉండాలి. డిఫెన్స్ వాళ్ళకైతే వేరే స్టేట్స్లో టూ ఫార్టీ అబవ్ కానీ వస్తే ఛాన్సెస్ ఉంటుంది. మన స్టేట్లో కానీ అయితే ఒక టూ ఫిఫ్టీ ఆ రేంజ్ ఉండాలి. ఓబీసీ రెండు వందల ముప్పై. మరి ఇక్కడ మనము వేరే గర్ల్స్ గమనిద్దాము. గర్ల్స్ గమనించినట్లయితే గర్ల్స్ కొంచెం పోటీ తక్కువనే చెప్పొచ్చు. టెన్ సీట్స్ మాత్రమే ఉంటాయి ఒక్కొక్క కాలేజీలో. అయినప్పటికీ కూడా గర్ల్స్ యొక్క రాసేటువంటి సంఖ్య తక్కువ కాబట్టి two thirty five two twenty five అంటే జెంట్స్కి గర్ల్స్కి ఒక టెన్ మార్క్స్ నుంచి ఒక ట్వెల్వ్ థర్టీన్ మార్క్స్ చేంజ్ ఉంటుంది. డిఫెన్స్ అయితే టూ ట్వంటీ ఫైవ్, ఓబీసీ అయితే టూ ఫిఫ్టీన్ అలా ఉంటుంది ఫ్రెండ్స్. రిజర్వ్ అంటే అది హోమ్ స్టేట్కి మన రిజర్వేషన్స్ వచ్చింటే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కౌన్సిలింగ్ గురించి మనం తర్వాత వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ రిజర్వ్డ్ కేటగిరీ అంటే ఆర్మీ వాళ్ళు, వాళ్ళకి కొంత సీట్స్ సపరేట్ రిజర్వేషన్ ఉంటుంది కాబట్టి మనకంటే కూడా వాళ్ళకి ఒక టెన్ ట్వంటీ మార్క్స్ తక్కువ వచ్చిన అవకాశం ఉంటుంది. ఇది సిక్స్త్ క్లాస్కి సంబంధించి, నైన్త్ క్లాస్కి సంబంధించి కూడా మరి తర్వాత నేను చెప్తాను. గర్ల్స్కి అయితే ఆర్మీ పిల్లలకైతే రెండు వందలు వచ్చినా కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. నైన్త్ క్లాస్ కానీ మనం గమనించినట్లయితే అదర్ స్టేట్స్ కోటా కింద మరి మూడు వందల నలభై నలభై ఐదు వస్తే ఛాన్సెస్ ఉంటుంది. డిఫెన్స్ మూడు వందల నలభై నలభై ఐదు, ఓబీసీ వచ్చేసి మూడు వందల ఇరవై ఐదు ముప్పై, రిజర్వ్డ్ ఆర్మీ వాళ్ళు మూడు వందల పది వచ్చినా కూడా ఛాన్సెస్ ఉంటుంది. అంటే వాళ్ళకి రిజర్వేషన్ ఉంటుంది కాబట్టి ఆర్మీ పిల్లలకి, నేవీ, ఎయిర్ ఫోర్సు. గర్ల్స్ కానీ నైన్త్ క్లాస్ గమనించినట్లయితే జనరల్ మూడు వందల ఇరవై ఐదు వస్తే ఖచ్చితంగా ఛాన్సెస్ ఉంటుంది. ఇతర స్టేట్స్లో కూడా డిఫెన్స్ వచ్చేసి మూడు వందల ఇరవై ఐదు, ఓబీసీ కూడా అంతే, దాదాపు మూడు వందల పైన వస్తే ఛాన్సెస్ ఉంటుంది రిజర్వ్డ్ సీట్లలో కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇది మరి ఈ యొక్క నైన్త్ సిక్స్త్ సంబంధించినటువంటి కట్ ఆఫ్ మార్క్స్. ఇవి జస్ట్ ఒక వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. ఇవి నార్త్ ఇండియన్ యూట్యూబ్ వాళ్ళు ఇచ్చినటువంటి ఇది. దీనికి మరి క్రైటీరియా అనేటువంటిది కౌన్సిలింగ్ స్టార్ట్ అయిన తర్వాత చూడాలి. All the best friends, thank you.